Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? ఓకే. సో పర్సనల్ రీడింగ్ అంటే లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ లైఫ్ పర్సనల్ రీడింగ్లో అడగవచ్చు. వివాహం అవ్వట్లేదు తొందరగా, ఓకేనా? సో అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే వివాహం జరగట్లేదు, ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావట్లేదు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీ ఉంది మీకు ఇంట్లో అయినా సరే, మీకు బాడీలో అయినా సరే, మీరు వర్క్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే మీకు నెగిటివ్ ఎనర్జీ ఉంది అన్నప్పుడు దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఏదైనా కావాలి అని అనుకుంటే మాత్రం నన్ను అప్రోచ్ అవ్వండి. సో ఓకేనా? ఓకే, నేను అద్భుతమైన రెమెడీస్ మీకు ఇస్తాను. ఓకే, సో ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఒక love reading, general general love reading చేయబోతున్నాను. ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. ఓకేనా? ఎస్, మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మనం. సో ఈరోజు వీడియో వచ్చేసి మరి మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఆలోచనలు అసలు ఏం జరుగుతుంది చూడండి. ఓకేనా? అసలు మీ పర్సన్ ఆలోచనలో మీరు ఉన్నారా లేదా, అసలు ఏం జరుగుతుంది మీ పర్సన్ థాట్స్లో అనేది మనం చూద్దాం ఈరోజు వీడియోలో. ఓకే, సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో అందరూ మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ ముఖార విందాన్ని మీరు ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సో నిన్న కొన్ని అనుకోని కారణాల వల్ల నేను వీడియో పెట్టలేకపోయాను. సో కొంచెం వేరే పర్సనల్ వర్క్ ఉండే, అందుకని నేను వీడియో చేయలేకపోయాను. ఎవరో కామెంట్ చేశారు. సో కొంచెం ఒక పర్సనల్ వర్క్ ఉందండి, అందుకని నిన్న నేను వీడియో చేయలేకపోయాను. ఓకే, మరి మీ పర్సన్ ఆలోచనలో ఏం జరుగుతుందో మనం చూద్దాం. Hermit, Page of Pentacles, two cards వచ్చాయి, Chariot and Nine of Swords. So రెండు కూడా స్టక్ కార్డ్స్ వచ్చాయి, స్టక్ ఎనర్జీ కార్డ్సే ఉన్నాయి. మరి Star card, Ten of Wands, Two of Swords, the Sun card.
సో మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ ఫిజికల్గా అయితే మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లే, స్టక్ అయిపోయారు ఇక్కడ వీళ్ళు. వీళ్ళ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ అనేకం ఉన్నాయి. మీ పర్సన్ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ చాలా ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఇంకో కొంతమంది విషయంలో మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మిస్సింగ్ ఎనర్జీ ఉంది, ఎమోషనల్గా మిస్ అవుతున్నారు. బట్ యాక్షన్లో చాలా స్లో, ఓపెన్ అప్ అవ్వట్లేదు. ఇక్కడ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో చూసుకోండి. అతి కష్టం మీద లేచి, అంటే చాలా కష్టం మీద లేచి ఒక స్టెప్ తీసుకున్నాము, మళ్ళీ ఒక నాలుగు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు, భయపడుతున్నారు వీళ్ళు. కొంతమంది అయితే అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా, మూవ్ ఆన్ అవ్వాలా అని వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు హెర్మిట్ కార్డ్తో. నెంబర్ నైన్ కనిపిస్తుంది ఇక్కడ. So the hermit card, maybe card, major arcana. So number nine కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, ఒక స్టెప్ తీసుకున్న నాలుగు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు, భయపడుతున్నారు చాలా. తనకు సమ్ ఇన్సెక్యూరిటీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తను చాలా భయపడుతున్నారు అనేది కనబడుతుంది డెఫినెట్గా. చూడండి ఇక్కడ ఏంటంటే పేజ్ ఆఫ్ పెంటకల్స్, వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు సైన్స్ ప్రకారము. తనకు సమ్ ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి, తను చాలా భయపడుతున్నారు. ఎస్ ఎస్ తను దూరంగా ఒంటరిగా కూర్చొని ఎక్కడ తన మిస్టేక్స్ ఉన్నాయి, అసలు నేను ఎక్కడ తప్పులు చేశాను, తన తప్పులు ఎక్కడ, తన తప్పులు ఉన్నాయి, ఎక్కడ మీ తప్పులు ఉన్నాయి, ఎక్కడ తను తొందరపడ్డారు అని ఇవ ఇవన్నీ తను ఎవాల్యుయేట్ చేసుకుంటున్నారు, క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు, తప్పు నాదా లేకుంటే మీదా అని. సో కొంచెం కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ చూసే వ్యూవర్స్ అయినా సరే మీ పార్ట్నర్స్. సో తను చేసింది కరెక్టా కాదా అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు డెఫినెట్గా. ఒక యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఫిజికల్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లేదు, కానీ మెంటల్గా తన ఆలోచన, మీ పార్ట్నర్ ఆలోచనలు అయితే మీ మీద ఉన్నాయి. సో తను చేసింది కరెక్ట్ కాదా, కరెక్టా కాదా అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను చేసిన అన్యాయానికి, తప్పుదానికి చాలా ఎమోషన్ అవుతున్నారు. కొంతమందికి క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి అన్నమాట. ఒకటి ఏంటంటే మీరు తనతో ఎందుకు మాట్లాడటం లేదు, ఇంకా కూడా ఎందుకు మాట్లాడడం లేదు, మీరు కమ్యూనికేషన్ మీరు కమ్యూనికేషన్ చేయడానికి చేయకపోవడానికి గల కారణం ఏంటి, ఇంతకాలం అయిన తర్వాత ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత కూడా ఎందుకు మాట్లాడట్లేదు అని క్వశ్చన్స్ వేసుకుంటున్నారు. మేబీ మీ మీకేదో ఇక్కడ వచ్చేసి చూడండి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో కొంతమంది రాత్రిపూట పడుకొని సడన్గా మెలకువ వచ్చి మీకు ఏదో ఐటెం గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచించడము, ఒక ఐటెం గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి ఏదైనా ఒక ఐటెం పర్చేజ్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఫీమేల్ పర్సన్ అయితే హస్బెండ్ అండ్ చిల్డ్రన్ ఇష్యూ కనిపిస్తుంది డెఫినెట్గా. ఇక్కడ కొంచెం డెవిల్ ఎనర్జీ కూడా కనిపిస్తుందండి. కొంతమంది పర్సన్స్కి ఆల్రెడీ థర్డ్ పర్సన్తో ఎంజాయ్ చేస్తున్నట్లు కూడా కనిపిస్తుంది కొంతమంది విషయంలో. సో కొంతమంది విషయంలో వాళ్ళ పర్సన్స్తో ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. కొంతమంది పార్ట్నర్స్తో కొంతమంది పార్ట్నర్స్ వాళ్ళ కెరియర్లో వర్క్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మునిగిపోయి ఉన్నారనేది చూపిస్తుంది మీ ఎనర్జీస్ నుంచి మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి. ఓకేనా? చూడండి, అంటే మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి తనను తాను వర్క్లో ఇన్వాల్వ్ చేసుకున్నారు. వర్క్లో బాగా ఇక్కడ టూ సినారీస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ బ్లాక్ ఎనర్జీ ఒకటి కనిపిస్తున్నారు కనిపిస్తుంది డెఫినెట్గా, అండ్ డెవిల్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మీ పార్ట్నర్ అండ్ మీలో పాయిజన్ నింపాలని కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ జరిగాయని కనబడుతుందండి. అయినా సరే కొంతమంది పార్ట్నర్స్ అయితే మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారండి. మిమ్మల్ని సీక్రెట్గా అడ్మైర్ చేస్తున్నారు. సీక్రెట్ అడ్మైరర్ మీ పార్ట్నరు మిమ్మల్ని సీక్రెట్గా మెచ్చుకుంటున్నారు రహస్యంగా. సో నెంబర్ సెవెంటీన్ కనిపిస్తుంది. So the star card, S card, may major arcana. అంటే వీళ్ళు ఇక్కడ ఏంటంటే మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి తనను తాను వర్క్లో ఇన్వాల్వ్ చేసుకొని చాలా బిజీ అయిపోయారు. అయినా సరే మీరు గుర్తొస్తున్నారు. అది ఇక్కడ అలాంటి సినారియో కనిపిస్తుంది. అంటే మెంటల్గా వీళ్ళకి టార్చర్ అవుతుంది టార్చర్ అవుతుంది మీ అంటే మీ పర్సన్ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ అనేక ఉన్నాయి. నాకు ఎందుకో తెలీదు, ఇక్కడ ఎవరు ఎనర్జీస్ కానీ రీసెంట్గా అబార్ట్ అయినట్టు కనబడుతుంది. చిన్న బేబీ అండ్ పాస్ట్లో మీరు మీ పర్సన్ లేదా మీ పర్సన్ మీ మీ పర్సన్ మీకు ఒక స్మాల్ గిఫ్ట్ ఏదో ఇచ్చినట్టు కనిపిస్తుంది. ఇక్కడ C letter, J letter, D letter, R letter, P letters కనిపిస్తున్నాయి ఎక్కువగా. సో కొంతమంది పార్ట్నర్స్కి ఇక్కడ హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి డెఫినెట్గా. చూడండి, కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సింగిల్ మదరా, సింగిల్ ఫాదర్ లేదా సింగిల్ పర్సన్, సింగిల్ పేరెంట్ లాగా కనిపిస్తున్నారు. చిల్డ్రన్ బాధ కూడా మీ పార్ట్నర్ మీద ఉంది, అందువల్ల తను బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఇక్కడ నెంబర్ టెన్ కనిపిస్తుంది. సో నెంబర్ ఫైవ్ కూడా కనిపిస్తుంది. ఇది మీ ఇద్దరు కలిసిన డేట్ కావచ్చు, are me are me person date of birth కావచ్చు. సో అట్లాంటి ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ లైఫ్లో children issue maybe ten years లేదా ఫైవ్ ఇయర్స్ లేదా టూ ఇయర్స్, ఇది చిల్డ్రన్ ఏజ్ అనమాట. మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి డెఫినెట్గా. మీకోసం కూడా వీళ్ళు మీ లైఫ్లోకి రావడానికి కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ.
అది ఇప్పుడు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తే ఎక్కడ అవాయిడ్ చేస్తారని చెప్పేసి కొంచెం నెగిటివిటీలో కూడా ఉన్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ మనసు మీ దగ్గర ఉన్నది, మీ గురించి ఆలోచిస్తున్నాడు, మీ గురించి ఆలోచిస్తుంది. చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఇక్కడ మీ ఇద్దరి మధ్య పెద్ద ప్రాబ్లం ఏదో ఉంది. ఇక్కడ మీ ఇద్దరి మధ్య అయితే ఏదో పెద్ద ప్రాబ్లం ఉందనేది కనబడుతుంది. మీ పర్సన్ చాలా అగ్రెసివ్గా ఉన్నారు, చాలా కోపంగా ఉన్నారు మీ మీద, మీ మీద కూడా చాలా కోపంగా ఉన్నారు. తనకు కోపం వచ్చే పని మీరు ఏదో చేశారు అంటే తన తప్పు ఏంటి అనేది పక్కన పెడితే మీ మీద కూడా చాలా కోపంగా ఉన్నారు. ఒకవేళ మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసినా వాళ్ళు రిప్లై ఇవ్వరండి. అట్లాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారు వీళ్ళు. So the sun card, major arcana. So ఇక్కడ వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. నెంబర్ టూ కనిపిస్తుంది. నెంబర్ టూ వచ్చేసి మీరు and me పార్ట్నర్ date of birth అయి ఉండొచ్చు, లేకుంటే మీ పార్ట్నర్ లేదా మీరు కలిసిన ఏదైనా సిచ్ ఏదైనా రోజు అయి ఉండొచ్చు, అది ఏదైనా డేట్ అయి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే ఎందుకంటే వాళ్ళ మనసుకి మాత్రం మీ నుంచి కాలర్ మెసేజ్ రావాలని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మీ నుంచి ఒక మెసేజ్ వస్తే వాళ్ళ ముఖం నుంచి ఏంటంటే ఒక హ్యాపీ, ఒక స్మైల్ అనేది వస్తుంది. బట్ అది కూడా ఎక్స్ప్రెస్ చేయరు వాళ్ళు. ఇది నిజం. మీరు చేంజ్ చేయడం వాళ్ళకు అదొక శాడిజం అనుకోండి, పైశాచికం అనుకోండి, కానీ మీరు మాత్రం చేంజ్ చేయొద్దు, డెఫినెట్గా చేంజ్ చేయొద్దు. సో మీరు కన్విన్స్ అయ్యి తగ్గి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే వాళ్ళు యాటిట్యూడ్ చూపిస్తారు డెఫినెట్గా, వాళ్ళు రిప్లై ఇవ్వరు. ఇప్పుడు రిప్లై ఇవ్వరు. అప్పుడు అప్పుడు ఇంతకాలం మీరు వే వేస్ట్ చేసింది వేస్ట్ అయిపోతుంది. Please don't do that, ఓకేనా? సో ఈ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే ఒకవేళ మీరు కన్విన్స్ అయ్యి మీరు కమ్యూనికేషన్ చేయాలి, కాల్ ఆర్ మెసేజ్ చేస్తే వాళ్ళు మాత్రం డెఫినెట్గా యాటిట్యూడ్ చూపిస్తారనేది ఏదైతే ఎనర్జీ కనిపిస్తుంది. సో వాళ్ళైతే రిప్లై ఇవ్వరు, ఓకేనా? సో అది, so please don't do that. ఈ ఎనర్జీస్ ఎవరు మీరే చూసుకోండి. మరి మీ పార్ట్నర్ కొంత ఇక్కడ మీ పార్ట్నర్స్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో మనం చూద్దాం, సరేనా? ఓకే, సో మీ పార్ట్నర్స్ మీకు ఎలాంటి లవ్ మెసేజెస్ పంపుతున్నారు? It's time for me to heal now. చూసారా, వాళ్ళు హీల్ అవుతున్నారు, హీలింగ్ టైం నడుస్తుంది వాళ్ళకి. You speak to me through music. ఏదైనా సాంగ్స్ విన్నప్పుడు మీరే గుర్తొస్తున్నారు. I left you before you could leave me. నేనే మిమ్మల్ని వదిలి వెళ్ళాను, మీరు నన్ను వదిలి వదిలి వెళ్ళకముందే నేనే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయాను అంటున్నారు. I'm not available. You don't know how hard it was to let you go. So మీరు నా లైఫ్లో లేకుండా నేను చెల్ ఎలాంటి టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నానో మీకు తెలియదు అంటున్నారు. చూడండి, I love you cards ఎలా వస్తున్నాయి. I lost myself for a little while. I regret lying to you. మీకు అబద్ధం చెప్పినందుకు కూడా బాధపడుతున్నా. I want to feel that way again. పాస్ట్లో మీరు ఇద్దరు కలిసినప్పుడు ఎలాంటి హ్యాపీనెస్ అయితే మీరు పొందారో అలాంటి హ్యాపీనెస్ మళ్ళీ కావాలనుకుంటున్నారు.
I want you. చూడండి, మీరు కావాలి. I'm starting to understand our connection. మన యొక్క రిలేషన్షిప్ని నేను ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నాను. I know I messed up everything. ఈ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడానికి నేనే మెస్అప్ చేశాను మొత్తం, ఓకేనా? I sometimes I stay awake thinking about you. You came closer than anyone. మీరు నేను కాకుండా మీరు ఇంకో ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉన్నారా, మీరు ఇంకో ఎవరినైనా ఇష్టపడుతున్నారా అని కూడా అంటున్నారు. So finding out the truth crushed me. నిజం తెలుసుకున్నాక నేను బాధపడుతున్నాను. ఇదండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, పర్సనల్ రీడింగ్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్, ఓకేనా? Thank you friends, all the best.